కర్నూలులో అక్రమంగా నిర్మించిన వైసీపీ కార్యాలయంపై చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కర్నూలు నడిబొడ్డున ఉన్న రైల్వే స్టేషన్ కోణంలో దాదాపుగా 2 ఎకరాల్లో వైసీపీ కార్యాలయాన్ని ఒక ప్యాలెస్లా కట్టారని టీడీపీ నేతలు విమర్శించారు. దాదాపు నిర్మాణం పూర్తి అయిన వైసీపీ కార్యాలయాన్ని టీడీపీ నేత సోమిశెట్టి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో పరిశీలించారు. అత్యంత ఖరీదైన ఫర్నిచర్ ఉండడంతో ప్రజాధనాన్ని వైసీపీ నాయకులు దుర్వినియోగం చేశారని, ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మించిన వైసీపీ కార్యాలయాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని సోమిశెట్టి వెంకటేశ్వర్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోరారు. ప్రభుత్వ పథకాలను చిన్న చిన్న కారణాలు చూపి రద్దు చేసిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్రమంగా తన పార్టీ కార్యాలయాన్ని ఎలా నిర్మించారని కర్నూలులో కార్పొరేటర్ ఒకసారి.
తెలిసినటువంటి విషయమే. అక్రమంగా ఏ విధంగా అయితే ఆయన పరిపాలించినాడో, అక్రమ సంపాదనతో కొన్ని వేల కోట్లు కాకుండా లక్షల కోట్లకి ఎట్లా పోయినాడో అందరికీ తెలిసినటువంటి విషయం. ఈరోజు ముఖ్యంగా మేము రావడం ఏమంటే, మా నాయకులు కానీ, మా కార్పొరేటర్లు కానీ, మా యొక్క క్యాడర్ అంతా కూడా ఈ రాష్ట్రంలో అక్రమంగా నిర్మించినటువంటి కార్యాలయాల గురించి ఒక ప్రస్తావన జరిగింది. అక్కడ ఒక అక్రమంగా ఉన్నది చెప్పి తాడేపల్లిలో ఒక కార్యాలయం పలగొట్టిన తర్వాత వైసీపీ నాయకులందరూ కూడా బయటకు వచ్చి, మీరు కూడా తాడేపల్లిలో 15లో అక్రమంగా కట్టారని చెప్పేసి దాని మీద వాళ్ళ రామ్కీ అని చెప్పేసి రాజ్యసభ సభ్యుడు రామ్కీ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అని చెప్పేసి అతని తమ్ముడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారు మంగళగిరి, ఈయన 15లో కొనుగోలు చేసి కార్యాలయం నిర్మించినటువంటి టీడీపీ కార్యాలయాన్ని కోర్టుకు కూడా తీసుకుపోయినారు. హైకోర్టు, సుప్రీంకోర్టులో కూడా ప్రయత్నం చేశారు వాళ్ళ గవర్నమెంట్లో పడగొట్టాలని చెప్పేసి. కానీ అన్ని లీగల్ ఉన్నాయి, అన్ని పర్మిషన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏమి చేయలేకపోయినారు. అదేవిధంగా ఈ ప్రస్తావన వచ్చి మన వాళ్ళు అక్రమ కట్టడాన్ని కూల్చడానికి కానీ లేకుంటే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేయడానికి కానీ ప్రయత్నించినప్పుడు మీ ఆయంలో కూడా మీరు అక్రమంగా కట్టారని చెప్పారు. కానీ సుప్రీంకోర్టు పైన కూడా చెల్లలేదు. మీ ప్రభుత్వంలో నిజంగా మా వాళ్ళకి అక్రమంగా కట్టింటే ఎప్పుడో కూల్చేవాళ్ళు. కానీ మా నాయకుడు ఆ విధంగా చేసేవాడు కాదు. మీరు బురదల్లడం మానేసి మీ చరిత్ర చాలా ఘోరంగా ఉంది, మిమ్మల్ని జనాలు చేదరించినారు. ఇక జీవితంలో నువ్వు ముఖ్యమంత్రి కావు, నీతో పాటు ఎమ్మెల్యేలు కూడా ఎప్పుడు కూడా ఎమ్మెల్యేలు కాలేరు. పరిపాలన చాలా ఘోరంగా చేసినావు కాబట్టి నీకు ప్రజలు తీర్పిచ్చినారు. ఇంకా మానుకొని ప్రభుత్వానికి సహకరించు, ప్రతిపక్ష పాత్ర పోషించు నువ్వు కానీ మీ నాయకులు కానీ. లేకపోతే మళ్ళీ ప్రజలు మిమ్మల్ని తరిమి తరిమి కొట్టాల్సినటువంటి సందర్భం వస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాను.
దాన్ని ఏదో ఒక విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో వాళ్ళ కార్యాలయాలు ఒకే డిజైన్, ఒకే కథ, ప్యాలెస్ మాదిరి, అంటే రుషికొండ ప్యాలెస్ ఎట్టుందో ఇక్కడ ఏ జిల్లాకు ఆ జిల్లా ప్యాలెస్ మాదిరి తయారు చేసుకునే దానికి కోట్ల రూపాయలు వెచ్చించాడు. ఈ ల్యాండ్ యాక్ట్ అని చెప్పేసి పక్క మోసం, దగ, కేవలం అది ఎవరి కోసమో కాదు, ఈ పార్టీ కార్యాలయ స్థలమంతా కొట్టేసేదానికి. సుమారుగా ఈ స్థలాన్ని లెక్కేస్తే కన్స్ట్రక్షన్తో కలిసి స్థలం అంతా కలిపి 3000 కోట్ల రూపాయలు అయితే ఎవడ మోసము జగన్మోహన్ రెడ్డి?
యాక్ట్ తెచ్చి జగన్మోహన్ రెడ్డి ప్రజలు ఇంకా మోసం చేస్తావా? ఇంత నీచాదిగా, ఇంత నీచుడివే. ప్రజలకు ఇచ్చిన మాట ఏంటి? నువ్వు ప్రజలకు నేను ల్యాండ్ యాక్ట్ పెట్టి చెప్పేసి చట్టం తెచ్చి పెడతా అని చెప్పేసి ప్రజల సొమ్ము దోచుకుంటావా దుర్మార్గుడా? ఇవాళ అడుగుతున్నాం, కేవలం సరే దోచుకున్నావు అది అందరికీ తెలుసు, కానీ ఒక చట్టం ఉంది. మున్సిపాలిటీ ఉంటే మున్సిపాలిటీ, కాంప్లెక్స్ మన కమర్షియల్ ఇది కార్పొరేషన్ ఉంటే కార్పొరేషన్, దానికి మీరు పర్మిషన్ తీసుకోవాలా. కన్స్ట్రక్షన్ తీసుకోవాలంటే పర్మిషన్ తీసుకోవాలా. ఎక్కడ కూడా అనాథరైజ్డ్ అనుమతులు లేకుండా, ప్రభుత్వ అనుమతులు లేకుండా కన్స్ట్రక్షన్ చేశాం. ఈరోజు ఒక ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని పరిపాలించే ఒక ముఖ్యమంత్రి ఇటువంటి దొంగ పని చేయొచ్చునా? ఎందుకంటే జీవితంలో ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి మీ నాయన జేబులో డబ్బులు కొట్టేసి దొంగవు నువ్వు. ఇదే అలవాటు రాష్ట్రంలో ప్రజలు కూడా దొంగతనం చేయాలని చెప్పేసి ఓ కుట్ర పన్నావు. ఈ కుట్రలన్నీ ప్రజలు గమనించారు, చిత్తు చిత్తుగా ఓడించారు. ఇవాళ మేము చూస్తే చంద్రబాబు నాయుడికి మేము విజ్ఞప్తి చేస్తే ఒకటే, సార్, ఇవాళ మనం ఇటువంటి దొంగ కార్యాలు కట్టి కార్యాల పేరుతో డబ్బు దోచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ 3000 కోట్లకు జవాబు చెప్పాలి. దీన్ని ఇమ్మీడియట్గా ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఇమ్మీడియట్గా కావాలా. ఎందుకంటే అనాథరైజ్ కట్టినటువంటి ఇది లీజుకు తీసుకున్నారు. ఈ లీజు కూడా సక్రమంగా లేదు. కాబట్టి వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలి. ఇటువంటి దుష్టులకు తగిన బుద్ధి చెప్పాలంటే ఇంకొకటి మళ్ళీ ఏ రాజకీయ నాయకుడు ఇటువంటి పనులు చేయకుండా, ఏ రాష్ట్ర నాయకునికి ఇది జరగకుండా శిక్ష ఏ విధంగా ఉండాలంటే యావజ్జీవ శిక్ష, ఇంకా జైల్లో నుంచి రాకూడదు. ఈ దుర్మార్గుని తీసపై జైల్లో పడేసి ఖచ్చితంగా ఈయనకు సిల్వర్ బొచ్చ ఇచ్చి తీరాలి. జీవితంలో ఇంకా బయటికి రాకుండా బుద్ధి చెప్పాలి దుర్మార్గునికి. ప్రజల సొమ్ము దోచుకుంటావా? నీకు ఏం చేస్తావు అడుగుతున్నా. ఇంత డబ్బు వేల కోట్ల రూపాయలు కొట్టేస్తున్నావే, లాస్ట్ సచ్చేది ఎక్కడ? సచ్చేటప్పుడు శ్మశానంలో కట్టెలు చేస్తారు, కట్టెలతో కాలుస్తారు నిన్ను. నిన్ను కాదు ఎవడే సరే, కానీ నేను బంగారుతో కాల్చరు. నీ దగ్గర ఒకవేళ డబ్బు ఉందేమో, ఒకవేళ బంగారుతో ఏమైనా కాలుస్తాడే కాలిపించుకుంటామేమో మాకు తెలియదు, కానీ అంత డబ్బు ఉంది. కానీ లాస్ట్కి అందరు శ్మశానం పెట్టోళ్ళము. ఇటువంటి దుర్మార్గం పనులు చేసినందుకు సిగ్గు లజ్జాగా తెచ్చుకో. అసలుకు నేను చెప్తున్నా, రాష్ట్ర ప్రజలందరినీ ఉమ్మిస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇటువంటి పనులు చేస్తున్నా. చూశాం లోపల ఫర్నిచర్, లగ్జరీ ఫర్నిచర్. ఎవడబ్బో సొమ్మురా నాయన, ఎవడబ్బో సొమ్మది? సోఫాలు, డోర్లు ఇంత ఇంతలా ఉన్నాయి. అంటే ఏమైనా చౌకట్లు, ఇంకా డోర్లు ఇంతంతలా ఉంటాయేమో. దొంగతనాలు చేయడం నెంబర్ 1. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ దుర్మార్గుడు ఎంత సంపాదించాడు? బెంగళూరులో 80 రూములు, ప్యాలెస్ 30 ఎకరాలు, హైదరాబాద్లో ప్యాలెస్, విజయవాడలో ప్యాలెస్, అదేవిధంగా పులివెందుల ప్యాలెస్, ఇన్ని ప్యాలెస్లు కడతావే, ఎక్కడొచ్చింది ఈ డబ్బంతా నీకంతా? ఎంత కష్టపడినావు అబ్బా, చాలా కష్టపడినట్టుండవు, చెమటోర్చావు, మీ కుటుంబం అంతా చెమటోర్చిండ్రి దుర్మార్గుడా. అందుకనే చిన్నాన్న సొంత తండ్రి లాంటి చిన్నాన్న చంపిన దుర్మార్గుడు నువ్వు. నీకు పాపము భీతి అనేది లేదు. తల్లిని బయటికి పంపావు, చెల్లెలను బయటికి పంపించావు. చిన్నాన్న సొంత తండ్రి లాంటి చిన్నాన్న చంపిన దుర్మార్గునికి నీకు ప్రేమాభిమానాలు ఉండవు. ఇటువంటి దొంగ కార్యాలయాలు కట్టడము నీకు ఎంత ఈజీ అర్థమైపోతా ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడికి, మా నాయకుడికి, మా ముఖ్యమంత్రి గారు ఒకటే విజ్ఞప్తి చేస్తే, ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలది కాదు, ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రజలందరి కోరిక. ఇటువంటి దుర్మార్గులు కట్టినటువంటి, అనాథరేజీలు కట్టినటువంటి ఈ స్థలాలను వెంటనే ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటారా, లేకుంటే పగల కొడతారా, కూలుస్తారా, అది తమరిష్టం. లేకుంటే ఏ ప్రభుత్వ కార్యాలకు ఒప్పజెప్పి ప్రభుత్వం కార్యాలు నడిపి ఈ పరిపాలన సాగించాలని నేను ముఖ్యమంత్రి మా నాయకునికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇటువంటి దుర్మార్గం పనిచేసినటువంటి ఈ దుర్మార్గునికి ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్తారో సిగ్గులేదు. 11 సీట్లు వచ్చినాయి నీతో కలిపి మళ్ళా రాష్ట్ర ముఖ్యమంత్రి అవుతావా నువ్వు? 2000 నీ ముఖానికి నీ అర్థం చూసుకో, నీ ముఖం దరిద్ర ముఖాన్ని చూసుకో. నీ ముఖం చూస్తే ఏడుపు వస్తుంది, నీకు కాదు పక్కోళ్ళకే. ఈ దుర్మార్గం ఇంకా ఈ రాష్ట్రంలో ఉన్నాడు, నిన్ను పారదోలేరు ఓటద్దు. అందుకనే ఎక్కడ పోతావో ఏం కతో ఏదో పేపర్లు వచ్చింది అలా హిమాలయ పర్వతాలో తపస్సు చేసుకుని పోతారని. హిమాలయ పర్వతాలు కాదు.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.